హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఒక ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా ఆ ఇంటి ఇల్లాలి చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఒక ఇంట్లో సిరి సంపదలతో ఉండాలంటే ఆ ఇంట్లో ఉన్న మగవారి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్న భార్యాభర్తలు ఇద్దరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఈ వీడియోలో చెప్పే కొన్ని నియమాలను పాటిస్తే మీకు అదృష్టం బాగా కలిసొస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఉండవు. అలాంటి వారు శుక్రవారం నాడు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఉప్పును చూడండి. ఇలా చూడటం వలన మీ జాతకంలో అదృష్టం పెరిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే బయటకు వెళ్ళేవారు కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి త్వరలోనే ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే వాస్తు ప్రకారం ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో హోటల్లో టిఫిన్లు తినడం, భోజనాలు చేయడం మానుకోవాలి. మరి ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో మీ ఇంట్లోనే భోజనం చేయాలి. అలాగే శనివారం శుక్రవారం రోజుల్లో మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ ఉండకూడదు. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధహే. ఈ మంత్రాన్ని కనీసం రోజు 108 సార్లు జపించండి. మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. చాలామంది శివునికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపం. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీని వలన మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు చాలామంది కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి వచ్చేస్తారు. ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి.
గురువారం అలాగే శుక్రవారం రోజున పెండ్లైన ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. దీని వలన మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లో పూజలు చేసేవారికి మాత్రం ఈ నియమం వర్తించదు. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే రాత్రి సమయంలో మాత్రం తలస్నానం చేయకండి. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం, ఇంటి ఇల్లాలిని మహాలక్ష్మి పోలుస్తారు. కాబట్టి పెండ్లైన స్త్రీలు శుక్రవారం రోజు పొరపాటున కూడా అబద్ధం చెప్పకూడదు. అలాగే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఉన్న మగవారు గడ్డం చేయించుకోకూడదు. చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వలన మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. అలాగే మంగళ శుక్రవారాల్లో మీ ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ నువ్వులు, చెప్పులు, కోడిగుడ్లు, ఉప్పును కొనకూడదు. సాయంత్రం 6 దాటాక తదాస్తు దేవతలు తిరుగుతారు. కాబట్టి ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకొని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. పెండ్లి అయిన ఆడవాళ్ళు తమ చేతుల మీదుగా ఎవరికి ఉప్పు ఇవ్వకూడదు. ఉప్పు ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. స్త్రీలు నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు. మీ ముఖాన్ని కడుక్కొని వంటగదిలోకి అడుగు పెట్టాలి. వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు ముఖం కడుక్కోకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. మన ఇంట్లో ఉన్న చీపురుని ప్రతి ఒక్కరూ నిలబెట్టి ఉంచుతారు. కానీ శుక్రవారం రోజున మాత్రం మన ఇంట్లో చీపురుని నిలబెట్టకూడదు. అడ్డంగా పెట్టి ఉంచాలి. లేదంటే మీ ఇంట్లో గొడవలు ప్రారంభం అవుతాయి. మీ ఇంట్లో కొత్త చీపురిని కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును కొనుక్కోకూడదు. మీ ఇంట్లోకి చుట్టాలు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురును వాళ్ళకి కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయట వారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటకు వెళ్ళిపోతుంది. ఇంటి నుండి మీ భర్త బయటికి వెళ్ళినప్పుడు వెంటనే ఇల్లు ఊడవకూడదు. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజు వంటగదిలోకి వెళ్ళి వంట చేయకూడదు.
వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన 1వ రోజున మీ వంటగదిలోకి పొరపాటున కూడా అడుగు పెట్టకూడదు. ఆడవాళ్ళు నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్తకు ప్రాణగండం ఏర్పడుతుంది. కాబట్టి వివాహమైన స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. శుక్రవారం మాత్రం పొరపాటున కూడా ఇంట్లో మాంసాన్ని వండకూడదు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి శుక్రవారం మాంసాహారాన్ని తింటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతనే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే మీ ఇంటికి దరిద్రం. అలాగే చాలామంది స్త్రీలు శుభ్రం చేసిన వంట పాత్రలను బోర్ల పెడతారు. వాస్తుశాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదు. ముఖ్యంగా అన్నం వండే రైస్ కుక్కర్ను మాత్రం బోర్లించకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. మీ బాత్రూంలో ఉన్న బకెట్లను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అవుతుంది. అలాగే చాలామంది ఇండ్లలో ఎక్కువగా బూజు కనిపిస్తూ ఉంటుంది. మీ ఇంట్లో బూజు మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి తొలగించండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.